ఈ యొక్క పర్యావరణ ప్రజాభిప్రాయ సేకరణ ఈ కార్యక్రమంలో సార్కి welcome చెప్తున్నామండి. పర్యావరణ ప్రజాభిప్రాయ సేకరణ ఈ కార్యక్రమంలో మనకి IMC infrastructure projects limited వాళ్ళు కవిటం బేస్ చేసుకొని 142.7 స్క్వేర్ కిలోమీటర్స్ పరిధిలో ఆయిల్ అండ్ గ్యాస్ నిక్షేపాల
ఏ సార్, సంతకాలు పెట్టాలా? రండి, పెట్టేస్తాం.
వెలికితీత, శుభ్రపరచడం, పైప్ లైన్ ద్వారా కమర్షియల్ చేయడం అనే కార్యక్రమాలు చేయడం కోసం భారత ప్రభుత్వం అప్రోచ్ అవ్వడం జరిగింది.
పెట్టేస్తాం రండి.
గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నామ్స్ ప్రకారంగా, Ministry of Environment and Forest and Climate Change rules ప్రకారంగా వీరు తమ యొక్క ప్రాజెక్ట్ని
కూర్చోండి మురుగా.
టెక్నికల్గాను మరియు పర్యావరణ ప్రభావిత అంచనా రిపోర్ట్, దాన్ని EIA, environment impact assessment, ఈ యొక్క ప్రదేశంలో తయారు చేసి Government of India MOF and CC వారికి సమర్పించడం జరిగింది. ఎంఓఎఫ్ వారు ఈ యొక్క ప్రాజెక్ట్ని పరిశీలించి మనకి 14/9/2023, సెప్టెంబర్ 14న TORs, terms of reference, TORs అనేది ఇవ్వడం జరిగింది.
Dead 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 dead.
టిఓఆర్లో
పెట్టు.
ముఖ్యంగా పాటించవలసింది ఎన్విరాన్మెంటల్ పబ్లిక్ కన్సల్టేషన్, పర్యావరణ ప్రజాభిప్రాయ సేకరణ దగ్గరలో, ప్రాక్సిమిటీ టు the site, దగ్గరలో పర్యావరణ ప్రజాభిప్రాయ సేకరణ సభని నిర్వహించండి అని చెప్పేసి టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో నిర్దేశించడం జరిగింది భారత ప్రభుత్వం.
తీయక తీయక.
అకార్డింగ్లీ the project proponent ఎవరైతే ఉన్నారో ఐఎంసి ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాళ్ళు ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలిని అప్రోచ్ అవ్వడం జరిగింది. EIA, environment impact assessment, 2006 notification ప్రకారంగా
చెప్పు. What is the meaning of IMC?
IMC అంటే వాళ్ళు
ఇవ్వలే, ఏంది ఇక్కడ చూసా.
ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి అప్రోచ్ అవ్వడం జరిగింది.
ఓకే. అదే ఎం అంటే మొబైలు, కన్సల్టెన్సీ, I అంటే ఇండియనా?
ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి ద్వారా గౌరవ జిల్లా కలెక్టర్ పశ్చిమ గోదావరి జిల్లా వారికి ఫైలు
కాదు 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 కాదు, ఏందో ఉంది ఐఎంస్ అంటే. చెప్తాలే.
చెప్తావా?
రూపేణా ఈ యొక్క విషయాలన్నింటినీ క్రోడీకరించి మరియు ఈ పర్యావరణ ప్రభావిత అంచనా రిపోర్ట్ని కూడా క్రోడీకరించి జిల్లా కలెక్టర్ గారికి ఫైల్ని పెట్టడం జరిగింది.
చెయ్యి చెయ్యి, చూడు.
జిల్లా కలెక్టర్ గారు మనకి అంటే ప్రాజెక్ట్ ప్రొపనెంట్ మరియు ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలికి
ఎక్కడ లేదు ఐఎంస్ అని.
14 యాక్చువల్గా
ఈ ఐఎంసీ అంటే ఏందో
లేదు, ఎక్కడా లేదు.
ఈరోజు
లేదులే, కానీ ఐఎంసీ అంటే ఏందో నెట్లో చూడు,
ఊరికి అన్ని ఐఎంస్. నెట్లో ఉండదు, గూగుల్.
ఎన్విరాన్మెంటల్ పబ్లిక్ కన్సల్టేషన్ చేయమని తేదీని నిర్ధారించడం జరిగింది.
దాంట్లో చూడు, జీమెయిల్లో,
అదే తేదీని member secretary గారు ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి
జీలో చూడు. IM, what is the meaning of IMC?
మీనింగ్ కాదు సార్, ఇది పేరు అది.
వారు నిర్ధారించి మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
బా.
Okay okay, కొంచెం చూసి చెప్పు, మాట్లాడాలిగా మనం.
తద్వారా ఈ యొక్క ఎన్విరాన్మెంటల్ పబ్లిక్ కన్సల్టేషన్ అనేది ట్రాన్స్పరెన్సీ మోడ్లో జరగడం కోసం పేపర్ నోటిఫికేషన్ ఈనాడు మరియు హ్యాండ్స్ ఇండియాలో 14/5/2024న పబ్లికేషన్ చేయడం జరిగింది. మరియు ఇక్కడ గ్రామ సచివాలయం, MRO office, MDO office, collector office, pollution control board, MOF వీరన్నిటికీ కూడా ఈ యొక్క ఎగ్జిక్యూటివ్ సమరీస్, సంక్షిప్త సమాచారం, ఎగ్జిక్యూటివ్ సమరీస్ నిర్దేశించబడిన కార్యాలయాల్లో పెట్టడం జరిగింది. దాన్ని ప్రజలు చదివి అర్థం చేసుకొని ఈరోజు పబ్లిక్ హీరింగ్కు వచ్చేసిన ప్రజలందరికీ, పర్యావరణవేత్తలకు, అధికారులకు మరియు ఇతర గ్రామ ప్రజలు అందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి మరియు జిల్లా యంత్రాంగం పశ్చిమ గోదావరి జిల్లా స్వాగతం పలుకుతున్నామండి. ఈ ఎన్విరాన్మెంటల్ పబ్లిక్ కన్సల్టేషన్లో ముఖ్యంగా ప్రాజెక్ట్ యొక్క పరిధి, ప్రాజెక్టులో ఏం చేపడతారు, పర్యావరణ ప్రభావిత అంచనా రిపోర్టు ప్రస్తుతం ఏ విధంగా ఉంది, ఇది బిఫోర్, డ్యూరింగ్ ప్రాసెస్ అంటే ఈ ప్రాసెస్ ఫెసిలిటీస్ అన్నీ కూడా మొదలుపెట్టిన తర్వాత ఏ విధంగా పర్యావరణ సంబంధించి తనిఖీలు నిర్వహిస్తారు, ఆ రిపోర్ట్లు ఎవరికి సబ్మిట్ చేస్తారు, ఇందులోనే ఇక్కడ గ్రామ ప్రజలకు లేదా ఇక్కడ ప్రాంతానికి సిఎస్ఆర్ కింద ఎటువంటి ప్రయోజనాలు చేకూరుస్తారు, ఇవన్నీ కూడా మనకి ప్రాజెక్టు ప్రొపనెంట్ సవివరంగా వివరించడం జరుగుతుంది.
ఈ గారు మాట్లాడుతున్నాను.
జరిగిన తర్వాత ప్రజలు, గౌరవ సభ్యులు ఎవరైనా ఉంటే గౌరవ సభ్యులు, పర్యావరణవేత్తలు వారు తమ యొక్క అభిప్రాయాలను కానీ, ఆందోళనలు కానీ, సజెషన్స్ కానీ, ప్రాజెక్టు ఇవ్వాలా వద్దా అనేది వ్యతిరేకతను కానీ తమరు నిరభ్యంతరంగా ఇక్కడ వ్యక్తం చేయొచ్చు. అన్నిటినీ కూడా ట్రాన్స్పరెన్సీ మోడ్లో ఎలక్ట్రానిక్ పద్ధతిలోను మరియు మినిట్స్ రికార్డు కూడా చేయడం జరుగుతుంది. ఇదంతా ఈ ప్రాసెస్లో ప్రాజెక్టు వస్తున్నది లేదు అనేది కాకుండా ప్రాజెక్టు వలన కలిగే ఏం పెడుతున్నారనే విషయాన్ని పారదర్శకంగా చెప్పడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మినిట్స్ రూపంలో చేసి Ministry of Environment and Forest వారికి గౌరవ జిల్లా కలెక్టర్ గారి ద్వారా పంపించడం జరుగుతుంది. అక్కడ భారత ప్రభుత్వం పరిశీలించి.